Ram Talk తిరిగి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ జిల్లాల స్వరూపం మళ్ళా మారబోతుంది త్వరలో. ఇప్పటికే మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించారు ఏడుగురు సభ్యులతోటి. అది ఎలా, అది ఇప్పుడు ఎందుకనంటే ప్రయారిటీ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? మిగతా విషయాలు సంక్షేమ పథకాలు అభివృద్ధి జరుగుతున్న టైంలో ఈ రెవెన్యూ సంబంధించిన జిల్లాల స్వరూపాన్ని మార్చాలని ఇంత త్వరగా వన్ ఇయర్లోనే ఎందుకు డెసిషన్ తీసుకున్నారంటే, ఇప్పుడు చేయకపోతే రెండు సంవత్సరాలు వెయిట్ చేయాలి. అందుకోసం వడివడిగా వేగంగా అడుగులు పడతా ఉన్నాయి. అయితే ఇది తెలుసుకునే ముందు మోరోవర్ ఇది ఎన్నికల వాగ్దానం, ఎన్డీఏ ప్రభ ఎన్డీఏ కూటమి ఎన్నికల వాగ్దానం కూడా. సో ఈ దీని గురించి తెలుసుకునే ముందు అసలు చాలామందికి తెలియదు ఆంధ్రప్రదేశ్ జిల్లాల పుట్టు పూర్వోత్తరాలు ఎలా ఉన్నాయి, ఎప్పుడు పుట్టినాయి, ఎలా మార్పులు చెందినాయి. కాబట్టి ముందు మార్పులు ముందు ముందు మార్పులు చెందటానికి ముందు అసలు దాని చరిత్ర అంటే తెలుసుకోవాలి. ఆ దానికి ఒక ప్రయత్నం, చిరు ప్రయత్నం నేను చేస్తున్నాను. ఒక్కసారి చూడండి. నేను మొత్తం ఆంధ్రప్రదేశ్ని నాలుగు భాగాలుగా విభజించి చూస్తున్నా. అంటే నేను కాదు, ఆ జిల్లాల స్వరూపం కూడా అట్లానే ఉంది. ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలు, మధ్య దక్షిణ కోస్తా, రాయలసీమ, ఈ నాలుగు ప్రాంతాలు జిల్లాల స్వరూపం ఏ విధంగా మారిందనేది ఒక్కసారి క్లుప్తంగా మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తా. ముందుగా ఉత్తరాంధ్రతో మొదలు పెడదాం. ఉత్తరాంధ్ర అనంగానే మనకు కనపడేది శ్రీకాకుళం నుంచి ఇప్పుడున్న అనకాపల్లి కొత్త జిల్లా వరకు. ఇక్కడ జరిగిన మార్పులు మీకు ఆశ్చర్యపోతారు. అసలు మన తెలుగు ప్రాంతమైన శ్రీకాకుళం మన కింద లేదు, అది గంజాం జిల్లా అని. అప్పుడు గంజాం అంటే వాస్తవంగా అక్కడ తెలుగు వాళ్ళే ఎక్కువ ఉండేవాళ్ళు, బెరహంపూర్ వరకు తెలుగు వాళ్ళు ఉండేవాళ్ళు. ఈ గంజాం జిల్లాలో శ్రీకాకుళం కలిపి ఉండేది, మొత్తం ఒకటే గంజాం జిల్లా ఉండేది. పదిహేడు వందల యాభై తొమ్మిదిలోనే ఏర్పాటైపోయింది ఏర్పాటైంది ఈ జిల్లా. అది దాని చరిత్ర. ఆ తర్వాత విశాఖపట్నం ఏర్పడింది పద్దెనిమిది వందల రెండులో. ఆ తర్వాత పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో ఇంకొక ఇంపార్టెంట్ డెవలప్మెంట్ జరిగింది. ఇవాళ మనం ఏదైతే ఈ పర్వత ప్రాంతం అనుకుంటున్నామో, అరకు కానీ, పార్వతీపురం ఏరియాలో మన్యం కానీ, ఇవన్నీ కూడా చింతపల్లి, ఇవన్నీ వరుసగా వస్తాయి. ఇవన్నిటిని కలిపి అప్పట్లో పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలోనూ విశాఖపట్నం హిల్ ట్రాక్ ఏజెన్సీ అని ఒకటి పెట్టారు. అట్లానే గంజాం హిల్ ట్రాక్ ఏజెన్సీ అని పెట్టారు. ఇది పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో. తర్వాత ఏం జరిగిందంటే పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మనం ఇవాళ మన తరం చూసేటువంటి విశాఖపట్నం స్వరూపం వచ్చింది. అంటే ఏం చేశారు, అక్కడున్న విశాఖపట్నంతో పాటుగా ఉన్న విశాఖ జిల్లాతో పాటుగా గంజాం జిల్లాలోని శ్రీకాకుళం ప్రాంతాన్ని తీసుకొచ్చి విశాఖలో కలిపారు.
అట్లానే నేను ఇందాక చెప్పిన రెండు హిల్ ట్రాక్స్లో ఉన్న తెలుగు ప్రాంతాలన్నింటినీ తీసుకొచ్చేసి విశాఖలో కలిపారు. అలా ఉమ్మడి విశాఖ జిల్లా ఏదైతే మనం ఇప్పుడు అనుకుంటున్నామో ఇరవై ఇరవై రెండుకు ముందు జిల్లా, అప్పుడు ఆ రోజు ఏర్పడింది, పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఏర్పడింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభైకి వచ్చేటప్పటికి శ్రీకాకుళంను విశాఖ నుంచి తీసి సపరేట్ జిల్లా చేశారు. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదికి వచ్చేసరికి విజయనగరాన్ని సపరేట్ జిల్లా చేశారు. సరే, ఇరవై ఇరవై రెండు మీ అందరికీ తెలిసిందే, లోక్సభ ప్రాతిపదికగా చేసిన జిల్లాల ప్రకారంగా దాదాపుగా ఆరు జిల్లాలు చేశారు. అవేంటో కూడా ఇక్కడ అన్ని ఇచ్చాను, అది చూసుకోండి, మీకు సరిపోతుంది. తర్వాత రెండోది మరి గోదావరి జిల్లాలు. ఇప్పటివరకు నేను చెప్పింది ఉత్తరాంధ్ర. గోదావరి జిల్లాలకు వచ్చేటప్పటికి పద్దెనిమిది వందల ఇరవై మూడులో మొట్టమొదటగా రాజమండ్రి కేంద్రంగా జిల్లా ఏర్పడింది, పద్దెనిమిది వందల ఇరవై మూడులో. మరి పద్దెనిమిది వందల యాభై తొమ్మిదికి వచ్చేటప్పటికి దాన్ని మరి చిన్న చిన్న మార్పులు చేశారేమో తెలియదు, మొత్తం మీద గోదావరి పేరుతోటి జిల్లా ఏర్పడింది. రాజమండ్రి పోయి గోదావరి జిల్లా అయింది. దాని కేంద్రం నాకు తెలిసి కాకినాడ అది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఐదులో మళ్ళా వాళ్ళే గోదావరిని, అప్పుడు గోదావరి రెండుగా మొత్తం నదికి అటు ఇటు కలిపే గోదావరి ఉండేది. మరి రాజమండ్రి కేంద్రమేమో, రాజమండ్రి అనుకుంటా. అది తర్వాత ఏమైపోయిందంటే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి రెండుగా డివైడ్ చేశారు. అది జరిగింది ఎప్పుడు? పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఉభయ గోదావరి జిల్లాలుగా మార్పు చేశారు. సరే, ఇరవై ఇరవై రెండు దాదాపుగా ఐదు జిల్లాలు చేశారు. అవేంటో కూడా ఇచ్చి మీకు తెలుసు అందరికీ. ఇరవై ఇరవై రెండు ఇది గోదావరి జిల్లాల చరిత్ర. ఇక మూడోది మధ్య సెంట్రల్ అండ్ సౌత్ కోస్తా. ఇది ఎక్కడి నుంచి మొదలవుతుంది? కృష్ణా నుంచి మొదలయ్యి నెల్లూరు వరకు. దీని చరిత్ర చూసామా? పద్దెనిమిది వందల ఒకటిలో నార్త్ ఆర్కాట్ డిస్ట్రిక్ట్ అని ఉండేది. పద్దెనిమిది వందల ఒకటిలో అంటే ఇప్పుడు తమిళనాడులో ఉన్న నార్త్ ఆర్కాటు, చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్లస్ నెల్లూరు, ఉమ్మడి నెల్లూరు, ఇదంతా కలిపి నార్త్ ఆర్కాట్ జిల్లా ఉండేది. దాని హెడ్ క్వార్టర్స్ నెల్లూరులో ఉండేది. ఇది మొట్టమొదటి జిల్లా పద్దెనిమిది వందల ఒకటిలో. ఇంతకన్నా ముందే ఏర్పడింది గుంటూరు జిల్లా. పచ్చి పదిహేడు వందల ఎనభై ఎనిమిదిలోనే గుంటూరు ఏర్పడింది. పద్దెనిమిది వందల ఇరవై మూడులో మళ్ళీ మార్పులు ఏం జరిగినాయో తెలియదు కానీ మచిలీపట్నం ఒక జిల్లా, గుంటూరు ఒక జిల్లాగా రెండు జిల్లాలు ఏర్పడ్డాయి. ఇది పద్దెనిమిది వందల ఇరవై మూడులో జరిగింది పరిణామం. తిరిగి మళ్ళీ పద్దెనిమిది వందల యాభై తొమ్మిదికి వచ్చేటప్పటికి, అంటే ఇదంతా బ్రిటిష్ వాళ్ళ టైంలోనే కదా, ఇదంతా ఆంధ్ర అంటే మొత్తం బ్రిటిష్ మద్రాస్ ప్రెసిడెన్సీలో భాగమే కదా. పద్దెనిమిది వందల ఎనభై యాభై తొమ్మిది వరకు మళ్ళా వీటన్నింటినీ కలిపి కృష్ణా పేరుతోటి గుంటూరును కూడా దాంట్లో కలిపేసి మచిలీపట్నం హెడ్ క్వార్టర్స్గా కృష్ణా జిల్లాగా పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో చేశారు. దాదాపు నలభై ఐదు సంవత్సరాలు మళ్ళీ అదే ఉంది.
ఉమ్మడిగానే ఉంది కృష్ణా గుంటూరు కలిపి. పంతొమ్మిది వందల నాలుగులో తిరిగి గుంటూరుని ప్రత్యేక జిల్లా చేశారు. ఈసారి ఎలా చేశారు? కృష్ణా నుంచి కొన్ని పార్ట్స్ తీసుకొచ్చారు, అప్పటి కృష్ణా నుంచి. నెల్లూరు నుంచి, అప్పటి నెల్లూరు నుంచి కొన్ని పార్ట్స్ తీసుకొచ్చి గుంటూరు జిల్లా చేశారు. ఇది పంతొమ్మిది వందల నాలుగులో. పంతొమ్మిది వందల పదకొండుకు వచ్చేటప్పటికి ఇందాక నార్త్ ఆర్కాట్లో చెప్పాను కదా, ఉమ్మడి చిత్తూరు అన్నా కదా, పంతొమ్మిది వందల పదకొండులో మళ్ళా చిత్తూరుని సపరేట్ చేశారు నెల్లూరు నుంచి. సరే, అది దీంట్లోకి రాదు చిత్తూరు అనేది. నెల్లూరు కరెక్ట్ చెప్పాలంటే నెల్లూరు ఒక్కటే ఇక్కడ జిల్లా ఉంది. పంతొమ్మిది వందల డెబ్భై వచ్చేటప్పటికి అంటే నెల్లూరు ప్రత్యేక జిల్లాగా ఉంది, చిత్తూరుని పక్కన తీసేసేసి పంతొమ్మిది వందల పదకొండులో. పంతొమ్మిది అది స్వాతంత్రం ముందు ఇంతే. పంతొమ్మిది వందల డెబ్భైలో ప్రకాశం జిల్లాని క్రియేట్ చేశారు. దానికి గుంటూరు నుంచి కొన్ని ప్రాంతాలు, నెల్లూరు నుంచి కొన్ని ప్రాంతాలు, కర్నూలు నుంచి కొన్ని ప్రాంతాలు కలిపి అత్యంత వెనకబడిన జిల్లాలాగా ప్రకాశం జిల్లా చేశారు పంతొమ్మిది వందల డెబ్భైలో. సరే, ఇరవై ఇరవై రెండు సంగతి మీ అందరికి తెలిసిందే, మొత్తం ఏడు జిల్లాలు చేశారు. ఇది మూడోది. ఇక నాలుగోది నాలుగోది రాయలసీమ. నిజం చెప్పాలంటే పెద్ద మార్పులకు గురి కాని ప్రాంతం ఏదైనా ఉందంటే అది రాయలసీమ. మిగతా అన్ని చాలా మార్పులు వచ్చినాయి కదా, ఈ మా పెద్ద మార్పులు లేవు. ఈ నాలుగు జిల్లాలు మొదటి నుంచి అట్లానే ఉన్నాయి. పద్దెనిమిది వందల్లో కడప ఏర్పడింది. పద్దెనిమిది పద్దెనిమిది వందల ఒకటిలో అఫ్కోర్స్ అది నెల్లూరు నార్త్ ఆర్కాట్ జిల్లాలో పార్టుగా చిత్తూరు ఉండేది. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో కర్నూలు ఏర్పడింది. పద్దెనిమిది వందల ఎనభై రెండులో అనంతపూర్ ఏర్పడింది. పంతొమ్మిది వందల పదకొండులో నెల్లూరు నుంచి చీల్చి చిత్తూరు జిల్లా ఏర్పడింది. యంగెస్ట్ జిల్లా అంటే చిత్తూరే, పంతొమ్మిది వందల పదకొండు. అంతే, అసలు మార్పులు లేవు అక్కడ. ఇరవై ఇరవై రెండులోనే మళ్ళా మొత్తం ఎనిమిది జిల్లాలుగా ఇదంతా విభజన కాబడింది. ఇది స్థూలంగా మొత్తం ఆ ఆంధ్రప్రదేశ్ జిల్లాల పుట్టుపూర్వోత్తరాలు. ఇప్పుడు అసలు విషయానికి వస్తాను. ఏంటనంటే ఎందుకు ఇవాళ మనం మళ్ళా ఇప్పుడు ఎందుకు చేయాల్సి వస్తుంది? మరి ఇంత ఇటువంటి ఇది ఉన్నటువంటి చరిత్ర మళ్ళీ ఇప్పుడు ఇరవై ఇరవై రెండులోనే చేశారు కదా అంటే, ఇరవై ఇరవై రెండులో ఏంటంటే ఒక నిజం చెప్పాలంటే అది సీరియస్ ఎక్సర్సైజ్ కాదు. ఏంటంటే ఈజీ సొల్యూషన్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు. అఫ్కోర్స్ ఆ రోజుకున్న దాంట్లో ఆ పదమూడు కన్నా ఇరవై రెండు బెటర్ అని, ఇరవై ఆరు బెటర్ అని అందరూ అనుకున్నారు. ఎందుకనంటే లోక్సభ పరిధి తీసుకున్నాడు, ఎక్సెప్ట్ అరకు కాన్స్టిట్యున్సీ అయితే మిగతా ఆయన లోక్సభ పరిధి తీసుకున్నాడు. దాంతో ఏమైపోయింది, ఈజీ అయిపోయింది దానికి. ఎవరైనా మాకు కావాలి జిల్లా అంటే నేనేం చేయలేను, నేను లోక్సభ కాన్స్టిట్యున్సీ ప్రకారం తీసుకున్నానని చెప్పి ఈ డిమాండ్స్ అన్నింటినీ పక్కన పెట్టడానికి ఈజీ సొల్యూషన్ని కనిపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. కాకపోతే దానివల్ల చాలామంది అసంతృప్తిగా ఉన్నారు. ఆ అసంతృప్తిని తొలగించడానికి పోయిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి మేము అధికారంలోకి వస్తే ఈ సరిహద్దుల్లో, ఎందుకంటే ఒకటి కాదండి, ఇది కొత్త జిల్లాల ఏర్పాటే కాదండి, ఉన్న జిల్లాల్లో కూడా మార్పులు చేర్పులు చాలామంది అడిగారు.
అసెంబ్లీ నియోజకవర్గాలు మార్పులు అడిగారు, మండలాలు మార్పులు అడిగారు, గ్రామాలు మార్పులు అడిగారు. సో ఇవన్నిటిని కూడా వీళ్ళు ఏం చెప్పారంటే మేము ఎన్నికల్లో గెలిస్తే మాత్రం మేము టేకప్ చేస్తామని చెప్పారు. అది కారణం. ఇప్పుడు అయితే ప్రయారిటీ ఇందాక నేను చెప్పాను కదా, అర్జెంటుగా ఇప్పుడు ఎందుకు చేయాల్సి వస్తుందంటే central government ministry of home affairs ఇచ్చినటువంటి గెజెట్ నోటిఫికేషన్ ప్రకారంగా డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు లోపల ఏ సరిహద్దులు ఉంటాయో అవి సెన్సస్ పూర్తయ్యేదాకా ఎవ్వరూ మార్చటానికి లేదు. ఆ గెజిట్ నోటిఫికేషన్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. దానికి ఇప్పుడు తొందరపడి డిసెంబర్ లోపలే ఏదైనా మార్పులు చేర్పులు చెయ్యాలి అంటే ఆ ఈ లోపల చెయ్యాలి కాబట్టే మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించారు. సరే, మనం ఇప్పుడు ఇప్పుడు చూద్దామండి మార్పులు చేర్పులు. నేను అన్ని సమగ్రంగా చెప్పాలంటే అది ఎవరు చాలా ఉంటాయి, మనం చేయలేం దాన్ని. ఎందుకంటే అసెంబ్లీ నియోజకవర్గాల్లో నాకు తెలిసి కొన్ని, రాయలసీమలో నాకు అంత ఐడియా లేదు. పైన తుని, అది అనకాపల్లిలో ఉంది, వాళ్ళు కాకినాడలో కలవాలని కోరుకుంటున్నారట. నూజివీడు ఏలూరులో కలిపారు, వాళ్ళేమో విజయవాడలో కలపాలని కోరుకుంటున్నారు. గన్నవరం విజయవాడకి దగ్గరగా ఉంటుంది, మచిలీపట్నంలో కలిపారు, వాళ్ళు కోరుకుంటున్నారు. అద్దంకి పర్టికులర్గా ఒంగోలుకి కోతవేటు దూరంలో ఉంటుంది అద్దంకి, దాన్ని తీసుకొచ్చి బాపట్లలో కలిపారు. బాపట్ల వాళ్ళకి రావాలంటే చాలా ఇబ్బంది అయిపోతూ ఉంది. ఇలా చాలా ప్రాంతాల్లో ఉన్నాయి. నేను అన్ని సమగ్రంగా చెప్పాల, కొన్ని చెప్పాను ఇట్లా. అట్లానే మండలాలు కూడా ఉన్నాయి, గ్రామాలు కూడా ఉన్నాయి. సో వీటన్నిటిని మంత్రివర్గ ఉపసంఘం పరిశీలించబోతుంది. వీటితో పాటు కొత్త జిల్లాల డిమాండ్లు కూడా ఉన్నాయి. పైనుంచి చూసుకుంటే పలాస వాళ్ళు ఎప్పటి నుంచో జిల్లా జిల్లా కావాలని అడుగుతున్నారు. తర్వాత ఏలూరులో పోలవరం చూసారా, ఇప్పుడు పోలవరం ప్రాజెక్టుకి అటు ఇటు ఉన్నటువంటి ఏరియాస్ అందరూ కూడా మాకు ఏలూరుకి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది, ఎందుకంటే గోదావరికి అవతల కూడా కొన్ని మునిగిపోయే మండలాలను కొన్ని తెలంగాణ నుంచి తీసుకున్నారు. సో ఏలూరు అనేది కరెక్ట్ కాదు, మాకు పోలవరం కేంద్రంగా దగ్గరలో ఒక జిల్లా చేయమని వాళ్ళు అడుగుతున్నారు. అన్నిటికన్నా ముఖ్యమైనది అమరావతి. అమరావతి పాలనా సౌలభ్యం కోసం కూడా, మానిటరింగ్ కరెక్ట్గా ఉండటం కోసం కూడా ఈ అమరావతి కోర్ క్యాపిటల్ దాని చుట్టుపక్కల ప్రాంతాలతోటి అమరావతి జిల్లా చేయాలనేది ఒక డిమాండ్ ఉంది. ఇంకొంచెం కిందకి వెళ్తే ప్రకాశం జిల్లా అతిపెద్దగా ఉంది, దాంట్లో నుంచి మార్కాపురం జిల్లా చేయాలని చెప్పి ఎప్పటి నుంచో ఉంది డిమాండ్ మార్కాపురం జిల్లా. అది కూడా అందుట్లో వీళ్ళు ఎన్నికల్లో వాగ్దానం చేశారు మార్కాపురం కూడా. ఇంకా నేను విన్నది గూడూరు ఒకటి చేయాలని అడుగుతున్నారు. అన్నిటి ఇట్లానే మార్కాపురం లాగా ఎప్పటి నుంచో జిల్లా అన్యాయం జరిగింది చరిత్రలో అని చూసుకుంటే మదనపల్లి వాళ్ళకి ఎప్పుడు వాళ్ళకి జిల్లా ఎప్పుడు అసలు మొదటి నుంచి చాలా ప్రాముఖ్యత ఉన్నటువంటి ప్రాంతం అది.
దానికి అన్యాయం జరుగుతూ వచ్చింది. మొన్న ఇరవై ఇరవై రెండులోనన్నా కొత్త జిల్లా ఏర్పడుతుంది అనుకుంటే అప్పుడు కాలేదు. సో ఇప్పుడు దాన్ని మదనపల్లిని కొత్త జిల్లా చేయాలని అడుగుతున్నారు. అది కూడా చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అట్లానే కర్నూలు సైడ్ వచ్చేసరికి ఆదోని వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. ఇట్లా ఇవన్నీ ఒక ఇది ఈ పర్ఫెక్ట్ అని నేను అన్ను. మంత్రివర్గ ఉపసంఘం ఇందుట్లో ఏ కన్సిడర్ చేస్తుందో లేకపోతే ఎంతకన్నా కొత్త ఏదైనా కన్సిడర్ చేస్తుందో కూడా తెలియదు. ఈ ప్రాసెస్ అంతా కూడా ఎంత క్విక్గా చేయగలిగితే అంతగా డిసెంబర్ లోపల కంప్లీట్ అవుతుంది. ఎందుకంటే మీరు డ్రాఫ్ట్ తయారు చేసినా మళ్ళీ వెబ్సైట్లో పెట్టాలి, ఎందుకంటే మళ్ళీ ప్రజలకు అవకాశం ఇవ్వాలి. ఏంటంటే వీటి మీద వాళ్ళు మళ్ళా వాళ్ళ సజెషన్స్, వాళ్ళ ఫీడ్బ్యాక్, వాళ్ళ విజ్ఞప్తులు ఉంటాయి. అవన్నీ కలిపి ఫైనల్ లిస్ట్ ఇవ్వటానికి డ్రాఫ్ట్కి ఫైనల్ లిస్ట్కి మరి కొంత వ్యవధి ఉండాలి. సో కాబట్టి నేను అనుకోవటం సెప్టెంబర్ కనీసం డ్రాఫ్ట్ తయారై బయటకు వచ్చేటట్టయితే ఒక నెల నెలన్నర లోపల ఫైనల్ లిస్టు తయారైతే డిసెంబర్ లోపల కొత్త జిల్లాల స్వరూపం మార్పులు చేర్పులతో ఏర్పడే అవకాశాలుంటాయి. ఆ దిశగానే ఆంధ్ర ప్రభుత్వం అడుగులేస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.